Hi hello welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ ఏం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంతవరకు నేను వీడియోస్ పెడుతున్నాను కానీ వన్ కే వరకు వస్తే మీకు ఫైవ్ గివ్ అవేస్ ఇస్తాను అని అందరికీ చెప్తున్నాను, కానీ వన్ కే రావట్లే, నేను గివ్ అవేస్ తీయట్లే. కనీసం కొంచెం రెస్పాన్స్ ఎట్లా అంటే బాగానే ఉంటుంది, చేసేవాళ్ళు బాగానే ఎత్తున్నారు కానీ కొంతమంది మాత్రం రెస్పాన్స్ కావట్లే. కొంచెం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేయండి ఫ్రెండ్స్ నా కోసం. బ్యాంగిల్స్ చూపిస్తాను చూడండి. గోల్డ్ ఫినిషింగ్ ఇది టూ ఫోర్ సైజ్ అండి. Two four size gold finishing మనకిది అన్కట్స్తో వస్తుంది. కంటే ఇదిగో ఇలా ఉంటుంది టూ ఫోర్ సైజు. ఒక ఒక్క బ్యాంగిల్ తీసుకుంటే అంటే ఒక సెట్ తీసుకుంటే షిప్పింగ్ పడుతుంది. టూ బ్యాంగిల్స్ అంటే ఫోర్, ఇలా ఫోర్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎందుకంటే నేను రీజనబుల్ ప్రైస్లోనే పెడుతున్నా కాబట్టి వన్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ పడుతుంది. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ బ్యాంగిల్ వచ్చి కంకణాలు అంటారు కదా, అలా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి ఇవి. Five fifty rupees. Two bangles, two two అంటే రెండు జతలు తీసుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఇలా వన్ సెట్ తీసుకుంటే షిప్పింగ్ పడుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇవైతే రెండే మిగిలినాయి ఇంకా. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫోర్ ఫిఫ్టీ. చాలా బాగుంటాయి. మనం బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు వన్ సైడ్ వేసుకుంటే ఇంకా క్లియర్గా బాగుంటుంది. నేను వేసుకొని కూడా చూపిస్తాను ఆగండి. ఇదైతే టూ ఫోర్ సైజ్ అండి. మళ్ళీ చిన్న సైజు వాళ్ళు మాకు ఇది రాలేదు అట్లా ఇట్లా మళ్ళీ రిటర్న్ తీసుకోండి అంటేనైతే మాకు మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. ఇగో ఇలా ఇప్పుడిప్పుడే కదండి మన ఛానల్, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అంటే మీరు కరెక్ట్గా మీరు మెన్షన్ చేయండి. కరెక్ట్గా మెన్షన్ చేస్తే నాకు కూడా క్లియర్గా ఉంటుంది. నాకైతే టూ ఫోర్ సైజ్ వస్తుంది, ఓకేనా. ఎక్కువ two six two four ఏ సైజెస్ ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది వచ్చి four fifty rupees. Two bangles తీసుకుంటే, ఫోర్ బ్యాంగిల్స్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఇట్లా టూ బ్యాంగిల్స్ తీసుకుంటే షిప్పింగ్ పడుతుంది. ఇదైతే పంచలోహం అండి, మనకి మల్టీ కలర్లో వస్తుంది పంచలోహం. Two bangles, two two size, two two size.
ఇలా చాలా బాగుంటుంది. టూ టూ సైజ్ ఇప్పుడు మనకి పండుగలు ఉన్నాయి కాబట్టి యూజ్ఫుల్ అవుతుంది. ఎంత బాగుంది చూడండి. పంచలోహం అండి, షేడింగ్ అయితే అస్సలు ఉండదు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ టూ బ్యాంగిల్స్. ఎందుకంటే వెయిట్ కూడా బాగుంటాయి, సేమ్ మనకు గోల్డ్ టైపే ఉంటాయి. ఓన్లీ పంచలోహంలో టూ టూ బ్యాంగిల్ టూ ఏ ఉన్నాయి. ఓకేనా? ఈ ప్రీమియం క్వాలిటీలో మనకి ఇలా అమ్మవారితో వస్తుంది. ఇక్కడ ఒకటి వచ్చి గ్రీన్ వస్తుంది, ఇక్కడ పింక్ వస్తుంది, ఇలా అమ్మవారిది వస్తుంది చూడండి. ప్రీమియం క్వాలిటీ మనకి six six fifty rupees free shipping అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంటాయి, వేసుకొని చూపిస్తా హ్యాండ్కి. ఇదైతే సిక్స్ అండి, టూ సిక్స్. నాకు లూజ్ ఉంది చూడండి కొంచెం, టూ సిక్స్ ఇది. ఓకేనా? టూ సిక్స్ మోడల్ ఇలా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, కలర్ మాత్రం షేడింగ్ ఉండదు, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, సిక్స్ సిక్స్ ఫోర్ బ్యాంగిల్స్ అండి, టూ సిక్స్ సైజ్. ఓకేనా? మనం నైన్ ఫిఫ్టీకి సేల్ చేయాలి ఈ టూ బ్యాంగిల్స్. నేను ఇచ్చే ప్రైస్ మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. ఓకేనా? ఇది చూడండి మనకి ఎంత బాగుందో ప్రీమియంలో. ఇది న్యూ మోడల్, మనకు స్క్వేర్ టైప్ వచ్చింది అమ్మవారిది. ఇదైతే చాలా బాగుంటుంది. Two six size, two six two four four ఉంటాయండి, ఫోర్ ఫోర్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఫోర్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? లిమిటెడ్ స్టాక్ అండి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇలా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది మనకి. నేను హ్యాండ్కి వేసుకొని చూపిస్తా. ఇదిగోండి ఎంత బాగున్నాయి. సిక్స్ సిక్స్ అండి ఇది. ఇది మనకి five nine five five ninety ఫైవ్కి వస్తాయి, కాకపోతే నేను ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఇలా ఎవరికైనా కావాలంటే ఈ మోడల్లో ఇదిగో ఇది అదే అండి. ఇవి ఈ టూ ఇలా ఉంటాయి. ఓకేనా? చాలా రీజనబుల్. ఇవైతే సిక్స్ ఫిఫ్టీ వర్త్ అండి. ఇవి బ్యాంగిల్స్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి టూ బ్యాంగిల్స్ వస్తాయి. ఓకేనా? మనం ఎనీ వన్ తీసుకుంటే మనకి షిప్పింగ్ పడుతుంది, ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇందాక ఈ బ్యాంగిల్ చూపిస్తా అన్నాను కదా, చూపించాను కదా, ఇగో ఇట్లా ఉంటుంది మోడల్. ఇంకో మోడల్ చూపిస్తాను చూడండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి మనకి. దీని ప్రైస్ వచ్చి చెప్తాను. ఈ ఫోర్ బ్యాంగిల్స్ ఇది మనకు వచ్చి టూ సిక్స్ మోడలే అండి. టూ సిక్స్ టూ ఫోర్ వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి, నైన్ హండ్రెడ్.
చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది ప్యాక్ అయ్యే ప్యాక్ అయ్యి ఉంది. నేను ఇందాక చూపించాను కదా ఆ మోడల్ ఇది. ఇగో ఈ మోడల్, ఈ మోడల్ అది. ఓకేనా? మీరే ఇవి వచ్చి మనం ఫోర్ ఫిఫ్టీ అంటే అవి ఎంతనో మీరు వేసుకోండి. ఓకేనా? Reasonable price. ఆ ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఇది సైజ్ చిన్నది, అందుకనే ఇది కొంచెం మనకి థౌజండ్ ఫిఫ్టీ అలా అమ్మాలి. Five fifty five fifty worth. మనం ఇచ్చే price nine hundred. Premium quality. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ. డిజైన్ కూడా ఇలా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మంచిగా ఉంటుందండి. మనకి షేడ్ అనేది అసలు ఉండదు. ఇలా ఫ్లవర్ ఫ్లవర్లో ఇచ్చినారు చూడండి ఎంత బాగుందో. ఫోర్ ఉన్నాయండి చూడండి, అన్నీ ఫోర్ ఫోర్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకుని టూ సిక్స్ టూ ఫోర్ వాళ్ళకి కూడా వస్తుంది. మరి సన్నగా ఉన్న వాళ్ళకంటే కష్టం, కొంచెం తీసేసుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? Five fifty rupees. ఇట్లా ఫోర్ తీసుకుంటే మీకు కొంచెం రీజనబుల్గా ఉంటుంది. ఇట్లా ఫోర్ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ అన్నాను కదా, ఫిఫ్టీ రూపీస్ మైనస్ అవుతుంది మీకు. ఇప్పుడు ఎట్లా అంటే five fifty eleven eleven hundred అవుతుంది కదా, five fifty five fifty eleven hundred అవుతుంది కదా. ఒక ఫిఫ్టీ మైనస్ అయితే థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. ఓకేనా? మళ్ళీ free shipping వస్తుంది. ఇగో ఇలా నేను హ్యాండ్కి వేసుకొని చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగుంటాయి బ్యాంగిల్స్లు ఇవి. ఒక న్యూ మోడల్లో ఈ రోజే రీస్టాక్ అయింది. షాంపిల్గా మాత్రం తీసుకొచ్చినాను నేను, ఎందుకంటే మళ్ళీ ఇవి మీకు కావాలని చెప్తే నేను పండగ వరకు మళ్ళీ సేమ్ ఇలాంటివి బుక్ చేయొచ్చు కదా, మళ్ళీ తీసుకురావచ్చు కదా, రీస్టాక్ చేయొచ్చు కదా. అలా ఫోర్ నేను చెప్పిన దాంట్లో మీరు ఫోర్ తీసుకుంటే ఒక ఫిఫ్టీ మైనస్ చేస్తాను. ఓన్లీ వన్ సెట్ కావాలంటే మీకు షిప్పింగ్ పడుతుంది, టూ అంటే షిప్పింగ్ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? మీకు ఓపెనబుల్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇవి టూ బ్యాంగిల్స్ ఉన్నాయి. సిక్స్ సైజ్ వచ్చి సిక్స్ అండి, టూ ఫోర్ కాదు, two six model, two six size. ఇవి వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ చాలా బాగుంటుంది. నేను హ్యాండ్కి వేసుకొని చూపిస్తా చూడండి. ఇదిగో సిక్స్ ఫిఫ్టీ వర్త్ ఇది. టూ బ్యాంగిల్సే ఉన్నాయి ఓన్లీ. ప్రీమియం క్వాలిటీ, మనకు సీజెడ్తో అన్కట్స్ కాదు, సీజెడ్తో వస్తుంది. అవి మనకి చూడండి ఎంత బాగున్నాయి, లుక్ ఇలా ఉంటాయి. ఓకేనా? ఇవి చూడండి, ఇవైతే న్యూ మోడల్లో ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకోవాలి. సిక్స్ అండి, టూ ఫోర్ కాదు, అంటే టూ ఫోర్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, తీసి వేసుకోవడానికి బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ, మీరు చెక్ చేసుకోండి. చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. నా ఎంత ఉందంటే దీని ప్రైస్ నైన్ నైన్ ఫైవ్ ఉందండి. నైన్ నైన్ ఫైవ్ ఉంది ఈ రెండు బ్యాంగిల్స్కి, నైన్ నైన్ ఫైవ్ ఉంది. నేను ఇచ్చే ప్రైజు రీజనబుల్ అంటే reasonable seven fifty rupees.
Seven fifty rupees free షిప్పింగ్లో వస్తుంది. చాలా బాగుంది చూడండి బ్యాంగిల్. నేను చేతికి వేసుకొని చూపిస్తాను చూడండి, లుక్ ఎలా ఉందో చూడండి మీరే. లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంది ఈ బ్యాంగిల్ అయితే. వన్ ఉందండి, ఇది వన్ పీస్ ఉంది. ఓకేనా? వన్ సెట్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Six two six model size. Okay, openable bangles చూపిస్తున్నా ఆగండి. సేమ్ ఇవైతే ప్యూర్ నక్షి అండి. సెవెన్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. నేను ఫస్ట్ కాస్ట్ చెప్తున్నాను, మనకి థౌజండ్ వరకు పడుతుంది ఇది, థౌజండ్ వరకు పడుతుంది ఇది. ఎందుకంటే మంచి క్వాలిటీ నక్షి, ప్యూర్ నక్షి అండి. త్రిబుల్ నైన్ వర్త్ అండి. ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మనకి, ఎందుకంటే రీజనబుల్గా వన్ పీసే ఉంది. ఓపె ఓపెనబుల్ అండి ఇది. ఇదిగో ఓకేనా? కొంతమంది తీసుకున్న తర్వాత ఇవి ఇట్లా కరెక్ట్గా అన రావడం లేదు అని అంటుర్రు. ఇలా ఇగో ఇప్పుడు పట్టుకోలేదు చూడండి, ఇది ఇది పట్టుకోలేదు. దీన్ని ఏం చేయాలంటే మీరు ఈ కొస ఉంది కదా, దాన్ని కొంచెం ప్రెస్ చేయాలి కిందికి, స్ట్రేట్గా మనకు రన్ ఇందులో పట్టేలా చేయాలి. ఓపెనబుల్ సెవెన్ ఫిఫ్టీ అంటే చాలా reasonable. Seven double nine reasonable అండి. థౌజండ్ త్రిబుల్ నైన్ అండి ఇవి బ్యాంగిల్స్. వన్నే ఉంది, వన్ పీసే అవైలబుల్ ఉంది. నేను చేతికి వేసుకొని చూపిస్తాను. ఇది ప్యూర్ నక్షి అండి బ్యాంగిల్, ప్యూర్ నక్షి, seven double nine rupees free shipping. ఎలా ఉంటుంది అమ్మవారి రూపు, బ్యాంగిల్స్ చూపిస్తాను. అమ్మవారి రూపు ప్యూర్ నక్షి అండి. మధ్యలో ఒకటి డిజైన్, ఒకటి అమ్మవారు అలా చేసినారు. చాలా బాగుంది. ఓపెనబుల్ బ్యాంగిల్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇట్లా మనం ప్రెస్ చేసేటప్పుడు ఇలా కరెక్ట్గా సౌండ్ వస్తే పట్టినట్టుగా. మనకి ఒక్కొక్కసారి దీన్ని ప్రెస్ చేస్తే పట్టదు, ఇగో ఇలా పట్టదు. ఇట్లా పట్టకపోతే మనం దీన్ని ప్రెస్ చేయాలి, స్ట్రైట్గా అయినా అనాలి, లేదంటే కిందికైనా అనాలి. ఇది ఉంది కదా మధ్యలో సెంటర్లో, ఇగో ఈ సెంటర్ దాన్ని కొంచెం స్ట్రైట్గా అనాలి, లేకపోతే కిందికైనా డౌన్ అని ఇట్లా ప్రెస్ చేయాలి. చాలా బాగుంటుంది. ఓకేనా? ఈరోజు వచ్చి ఇంతే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ మనకి ఇంకా థర్టీ మెంబర్స్ అయితే వన్ కే వస్తుంది. వన్ కేకి ఫైవ్ గివ్ అవేస్ ఇస్తాను. మీరు ఫాస్ట్గా కొంచెం రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక వన్ కే వచ్చిన తర్వాత మనం రీజనబుల్గా మంచి ప్రైజులతో మీకు ముందుకు అందజేస్తాను. ఇంకను చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తాను, మీరు ఇంకా ఊహించరు అంత బాగా ఇస్తాను. ఇంకా సర్చ్ చేస్తూనే ఉంటా. కొంచెం వన్ కే వచ్చేంతవరకు మీరు కొంచెం ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. ఒక థర్టీ మెంబర్స్ అయితే మనకు వన్ కే వన్ కే రాగానే నెక్స్ట్ వీడియోలోనే మీకు ఫైవ్ గివ్ అవేస్ తీస్తాను. శారీస్ పెట్టినను, ఆ శారీ గిఫ్ట్ పెట్టినను, ఎవ్వరు కూడా కరెక్ట్గా కొంచెం లైక్స్ అయితే రాలేదు.
అందరికీ give aways వస్తాయి, ఎవరు డిసప్పాయింట్ కావద్దు, డిసప్పాయింట్ అస్సలు అవ్వద్దు, అందరికీ వస్తాయి. ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు రివ్యూస్ ఇచ్చినారు, కాకపోతే నేను పోస్ట్ చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.